Yashoda ఆసుపత్రి నుంచి కేసీఆర్ డిశ్చార్జ్ అయ్యారు. యశోద ఆసుపత్రి నుంచి కేసీఆర్ నేరుగా నందినగర్లో తన నివాసానికి మరి కాసేపట్లో చేరుకోబోతున్నారు. యశోద ఆసుపత్రి దగ్గరకు ఈ మేరకు కేసీఆర్ అభిమానులు భారీగా తరలొచ్చారు. ఈ నెల ఎనిమిది నుండి ఆసుపత్రిలోనే ఉన్నారు కేసీఆర్. ఈ నెల ఎనిమిదవ తారీఖున కేసీఆర్ కు తుంటి మార్పిడి ఆపరేషన్ జరిగింది. సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ జరిగింది. అయితే ఎనిమిది రోజుల పాటు ఆయన ఆసుపత్రిలోనే ఉన్నారు, వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు కేసీఆర్. కాసేపటి క్రితమే తన వాహనంలో నందినగర్లో తన నివాసానికి బయలుదేరారు కేసీఆర్. కేసీఆర్ వెంట వైద్యులు కూడా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే రెండు నెలల పాటు విశ్రాంతి అవసరమని చెప్పారు వైద్యులు. తుంటి మార్పిడి సక్సెస్ఫుల్ గా జరిగింది, కాకపోతే కాస్త రెస్ట్ అవసరమని వైద్యులు చెప్పినట్టుగా తెలుస్తోంది. మనం విజువల్స్ లో కూడా చూ చూడొచ్చు. కాసేపటి క్రితం యశోద హాస్పిటల్ నుండి వీల్ చైర్లో డాక్టర్లంతా కూడా కేసీఆర్ ను బయటకు తీసుకువస్తున్న దృశ్యాలవి. ఆ తర్వాత ఆయన తన వాహనంలో నందినగర్లో తన నివాసానికి చేరుకున్నారు. ఎనిమిది రోజుల పాటు ఎవరెవరైతే డాక్టర్ల బృందం ఆయనకు చికిత్స అందించిందో వాళ్ళందరికీ కూడా అభివాదం చేస్తూ నమస్కరిస్తూ కేసీఆర్ వీల్ చైర్లో బయటకు వచ్చారు. తుంటి మార్పిడి ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా జరిగింది. ఈ ఎనిమిది రోజుల పాటు డాక్టర్ల పర్యవేక్షణలోనే ఉన్నారు. అయితే ఆయన మాట్లాడారు కూడా, అభిమానులు ఉద్దేశించి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. అనేక మంది రాజకీయ ప్రముఖులు, వ్యాపారవేత్తలు, సినీ ప్రముఖులు కూడా ఆయన దగ్గరకు వెళ్ళి పరామర్శించారు, వాళ్లతో కూడా మాట్లాడారు. ఆ తర్వాత అభిమానులు ఉద్దేశించి ఎవరు కూడా ఇక్కడికి రావద్దు, మీ ఇతర పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు కాబట్టి ఎవరు రావద్దంటూ అభ్యర్థించారు. అయినా సరే కేసీఆర్ అభిమానులంతా కూడా హాస్పిటల్ చుట్టూనే ఉన్నారు. ఆయన ఎప్పుడైనా డిశ్చార్జ్ చేసే అవకాశం ఉన్నందున ఆయన దగ్గర నుండి చూసి ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైనా చెప్తారేమోనని కార్యకర్తలు, అభిమానులంతా కూడా పడిగాపులు కాశారు. అయితే ఈ రోజు డిశ్చార్జ్ అయ్యారు కేసీఆర్. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవుతున్న దృశ్యాలు కూడా మనం చూసాం. ఇప్పుడైతే నందినగర్ నివాసానికి తన వాహనంలో వెళుతున్నారు. కాసేపటి క్రితం యశోద హాస్పిటల్లో తనకు ఎక్కడైతే సర్జరీ చేసి ఏ రూమ్లో ఉంచారో ఆ రూమ్ నుండి వీల్ చైర్లో అక్కడున్న డాక్టర్ల బృందానికి ధన్యవాదాలు చెబుతూ తనను ఇంత దగ్గరుండి పర్యవేక్షించి శ్రద్ధగా చూసుకున్న డాక్టర్లకు thanks చెప్తూ వాళ్ళందరికీ కూడా అభివాదం చేస్తూ వీల్ చైర్లో కేసీఆర్ బయటకు వస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ఎనిమిది రోజుల పాటు దగ్గరుండి యశోద వైద్యులు కేసీఆర్ కు చికిత్స అందించారు. అయితే మరో రెండు నెలల పాటు కూడా చికిత్స అవసరమని డాక్టర్లు సూచించారు. కొంతమంది వైద్యులైతే కొద్ది రోజుల పాటు కేసీఆర్ కు దగ్గరుండి పర్యవేక్షించేందుకు తన నివాసానికి వెళ్తున్నట్టుగా కూడా మనకు అర్థమవుతోంది. కేసీఆర్ వాహనం వెంట అంబులెన్స్ కూడా వెళ్లడం మనం చూసాం. కొంతమంది కుటుంబ సభ్యులు కూడా కేసీఆర్ వెంట వెనుక వాహనంలో కూడా వాళ్ళు కూడా బయలుదేరారు. ప్రస్తుతం చూస్తున్న దృశ్యాలైతే యశోద హాస్పిటల్లో సర్జరీ తర్వాత ఎనిమిది రోజుల తర్వాత డాక్టర్ల పర్యవేక్షించిన తర్వాత ఓకే డిశ్చార్జ్ చేయొచ్చని వైద్యులు నిర్ధారించిన తర్వాత వీల్ చైర్లో బయటకు వస్తూ అక్కడ డాక్టర్ల బృందంతో మాట్లాడుతూ వాళ్ళకి నమస్కరిస్తూ బయటకు వస్తున్న దృశ్యాలు కూడా మనం చూసాం. ఆ తర్వాత లిఫ్ట్లో నేరుగా సెల్లార్కు చేరుకున్నారు మాజీ సీఎం కేసీఆర్. అక్కడ నుండి తన వాహనంలో నందినగర్కు చేరుకున్నారు. అప్పటికే కేసీఆర్ డిశ్చార్జ్ అవుతున్నారు అనే వార్త వినగానే వెంటనే తమ అధినేతను చూసుకోవటానికి కార్యకర్తలు, కేసీఆర్ అభిమానులు చాలా భారీగా అక్కడకు చేరుకున్నారు. వాళ్ళందరినీ నిలువరించే ప్రయత్నం చేశారు భద్రతా సిబ్బంది. అయినప్పటికీ కూడా వాళ్ళంతా కదలలేదు. అయితే కేసీఆర్ వాహనం వెడుతున్న సమయంలో వాళ్ళని పక్కకు జరిపి వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తూ కేసీఆర్ వాహనం కూడా ముందుకు వెళ్ళిపోయింది. నందినగర్లో తన నివాసానికి మరి కాసేపట్లో చేరుకోబోతున్నారు మాజీ సీఎం కేసీఆర్. ప్రస్తుతం ఆరోగ్యం అయితే నిలకడగానే ఉందని వైద్యులు చెబుతున్నారు. కాకపోతే రెండు నెలలు రెస్ట్ అవసరమని చెప్పారు వైద్యులు.